గురుభ్యో నమః. హరి ఓం. ఓం జమ్మి చెట్టు గోత్రోద్భవస్య యజమానస్య నహం రమణ గారు నామధేయపత్ని రుక్మిణీ నామధేయస్య పుత్రస్య సాయి కుమార్ నామధేయస్య పుత్రకస్య స్వర్ణ కుమార్ స్వర్ణ నామధేయస్య సహ కుటుంబస్య నాం సాయి కుమార్ నామధేయ జన్మదిన వార్షికోత్సవ పర్వదినేన సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, శాంభవే నమః, పినాకినే నమః, శేషేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, అంగవర్త్రే నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాయై నమో నమః. ఓం వనస్పతి రసోపతిగంధాఢ్యోదుపోత్తమగ్రయ సర్వదేవానాం ధూపోయాం ప్రతిగృహ్యతాం. ఓం భూర్భువః స్వాహ తత్సర్వద్రవ్యం మృగో దేవస్య ధియో యో న ప్రచోదయాత్. ఫలనైవేద్య నివేదయామి. తదాంగత్వేన మంగళ నీరాజనం దీపం దర్శయామి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మంగళ నీరాజంత్ర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలము నాదర్గుల్ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితమైనటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు వల్లెపు సాయి కుమార్ గారి జన్మదిన సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు రమణ గారు, రుక్మిణి గారు, మన సోదరి స్వర్ణ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరెన్నో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటున్నాము. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.